శ్రీ గణేశాయ నమః. గణేశుని ప్రార్థన. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ సూర్యాయ నమః. ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం వినాయక చవితి యొక్క కథ వృత్తాంతాన్ని అంతటిని కూడా తెలుసుకుందాం. వినాయక చవితి సందర్భంగా వినాయకుడి యొక్క కథ. సూతమహాముని నైమిషారణ్యంలో కూర్చొని శౌనకాది మునులకు విఘ్నేశ్వరుడి యొక్క జననం, చంద్రదర్శన దోష కారణం, దాని నివారణ గురించి ఈ విధంగా చెబుతున్నారు. పూర్వకాలంలో గజాసురుడనే రాక్షసుడు శివుని కోసం తపస్సు చేసి శివుణ్ణి మెప్పించెను. శివుడు ప్రత్యక్షమై వరమిస్తాను కోరుకో అనగా గజాసురుడు శివుణ్ణి తన హృదయంలో ఉండమని వరం కోరెను. శివుడు సరే అన్నాడు. ఈ వరం వల్ల శివుని జాడ తెలియక ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. కైలాసంలో పార్వతీదేవి కూడా భర్త జాడ తెలియక ఎంతో ఆవేదన పడుతున్నది. కొంతకాలానికి గజాసురుని హృదయంలో శివుడు ఉన్నాడని తెలుసుకొని తెలుసుకున్న దేవతలు విష్ణువును బ్రహ్మను వేడుకొనగా బ్రహ్మ విష్ణువులు గంగిరెద్దుల వేషంలో నందీశ్వరుని తీసుకొని గజాసురుని వద్దకు వెళ్ళి తమ ఆటపాటలతో నందీశ్వరుడు నృత్యంతో మెప్పించగా గజాసురుడు ఎంతో సంతోషించి ఏం వరం కావాలి కోరుకో అనగా గంగిరెద్దుల వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణువులు గజాసురుని పరమశివుడు లేక ముల్లోకాలు కూడా తలడిల్లిపోతున్నాయి, నీ హృదయంలో ఉన్న శివుణ్ణి మాకిమ్మని కోరగా మాట తప్పని గజాసురుడు సరే అన్నాడు. అంతటా నందీశ్వరుడు తన కొమ్ములతో గజాసురుని పొట్ట చీల్చి శివుణ్ణి బయటకు తీసుకొని వచ్చెను. అప్పుడు గజాసురుడు, పరమేశ, నా శిరస్సుకు పుణ్యగతిని చేకూర్చు, నీవు నా చర్మం ధరించు అని కోరుకొనగా శివుడు దానికి అంగీకరించి నీ శిరస్సును అందరూ పూజించెదరు అని చెప్పెను. ఈ విధంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇంద్రాది దేవతలు కైలాసానికి ప్రయాణమయ్యారు. ఇటు కైలాసంలో పార్వతీదేవి భర్త రాక తెలుసుకొని అభ్యంగన స్నానం చేసి పతికి స్వాగతం చెప్పాలని తయారవుతోంది. తన ఒంటికి నలుగు పెట్టుకున్న పిండితో ఒక బొమ్మను తయారు చేసి తన తపశ్శక్తితో ప్రాణం పోసి వాకిలి వద్ద కాపలాగా ఉంచి ఎవరినీ లోపలికి రానివ్వద్దని చెప్పి తన స్థానానికి వెళ్ళింది. కైలాసానికి వచ్చిన శివుడు లోపలికి వెళ్ళబోగా గుమ్మం వద్ద ఉన్న బాలుడు అడ్డగించాడు. తాను ఈ కైలాసానికి అధిపతినని, పార్వతీదేవి భర్తనని చెప్పి చెప్పాడు శివుడు. నువ్వెవరు అయినా సరే వెళ్ళడానికి వీల్లేదు అన్నాడు బాలుడు. వాద ప్రతివాదనలు పెరిగాయి. ప్రథమగణాలు బాలుణ్ణి ఎదిరించలేక ఓడిపోయారు. శివునికి పట్టుదల పెరిగిపోయింది. కోపంతో తన త్రిశూలాన్ని బాలుడి పైకి విసిరాడు. త్రిశూలం దాటికి బాలుడి శిరస్సు తెగిపడింది. ఇంతలో పార్వతీదేవి పరుగున వచ్చి పడి ఉన్న బాలుణ్ణి మొండెమును పట్టుకొని విలపించుచుండెను. నాదా, పసివాణ్ణి ఇంత దారుణంగా శిక్షిస్తారా అని శోకించింది. శివుడు కోపం తగ్గించుకొని మనసు కరిగి తన తొందరపాటును చింతించి ఈ బాలుని బతికిస్తానని మాట ఇచ్చి ప్రథమగణాలతో ఉత్తరముఖంగా పడుకొని ఉన్న వాణ్ణి శిరస్సు తీసుకొని తీసుకొని రమ్మనమని ఆజ్ఞాపించారు. గణాలు ముల్లోకాలు గాలించి వెతకగా గజాసురుడు ఉత్తర దిక్కుగా పడుకొని మరణావస్థితిలో ఉన్నాడు. ఆ గజాసురుని శిరస్సును తెచ్చి బాలుని మొండానికి అతికించి సజీవుణ్ణి చేశారు. పార్వతీదేవి ఎంతో ఆనందించింది. ఆ బాలుని పార్వతీదేవి గజాననుడు, వినాయకుడు, లంబోదరుడు అనే అనేక పేర్లతో అల్లారు ముద్దుగా పెంచసాగింది. విఘ్నాలకు అధిపతిగా వినాయకుని చేయుట. కొంతకాలం తర్వాత పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామి జన్మించాడు. అతడు మహాబలశాలి. ఒకనాడు మునులు దేవతలు పరమేశ్వరుని దేవ విఘ్నాలకు అధిపతి కావాలని వారు కోరారు. అందుకు వినాయకుడు కుమారస్వామి ఇద్దరూ విఘ్నాధిపత్యమునకు పోటీపడ్డారు. అందుకు పరమేశ్వరుడు, కుమారులారా, ముల్లోకాలలో గల పుణ్య నదుల్లో స్నానమాచరించి ముందుగా నా వద్దకు ఎవరు వచ్చెదరో వారికి విఘ్నాధిపత్యము దక్కుతుందని చెప్పగా కుమారస్వామి వెంటనే తన వాహనమైన నెమలిపై ఎక్కి బయలుదేరాడు. గజాననుడు, తండ్రి తండ్రి నా అసమర్థతను చాటుటకు ఇలా ఇలాంటి పోటీ తగునా అని వేడుకొనగా అంతట పరమేశ్వరుడు కరుణించి, నాయనా, నీకు నారాయణ మంత్రమును ఉపదేశించెదను. ఆ మంత్రము ఒకసారి పఠించిన, తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేసి నమస్కారం చేసిన ముల్లోకాలలో ఉన్న సప్త నదులు యందు స్నానమాచరించిన ఫలితం కలుగుతుంది అని చెప్పెను. అందుకు గణపతి ఎంతో సంతోషించి ఆ మంత్రాన్ని ఉపదేశించమని పరమశివుణ్ణి కోరెను. దానికి గాను పరమశివుడు ఆ మంత్రం ఇలా చెప్పసాగాను. సకృతు నారాయణేతిక్తాన్ మాన్ సంకల్ప శతత్రయం గంగాది సర్వ తీర్థేషు స్నాతో భవతి పుత్రక. కుమార, ఇది నారాయణ మంత్రము. ఇది ఒకసారి జపించిన సప్త నదులు యందు స్నానమాచరించిన ఫలితం కలుగుతుందని చెప్పగా గణపతి కైలాసమందే ఉండి నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రులకు ముమ్మారు ప్రదక్షిణ చేయగా కుమారస్వామి తాను వెళ్ళే నదులకు గణపతి ముందుగానే స్నానమాచరించి ఎదురు వస్తుండేవాడు. ఇది తెలుసుకుని తన అజ్ఞానాన్ని చింతించిన వాడే కైలాసమునకు వచ్చి, తండ్రి, నా అజ్ఞానం మన్నించి అన్నగారికే విఘ్నాధిపత్యం ఇవ్వమని వేడుకొన వేడుకొనెను. అంతటా పార్వతీ పరమేశ్వరులు సంతోషించి భాద్రపద శుద్ధ చవి చతుర్థి నాడు గణపతికి ముక్కోటి దేవతల సాక్షిగా విఘ్నాధిపత్యం ఇచ్చారు. ఆనాటి నుంచి మన అందరం కూడా భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయక చవితిగా, వినాయకుని పుట్టినరోజుగా ప్రపంచమంతా కూడా చేసుకుంటూ ఉన్నది. ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరుని తమ శక్తి కొలది కుడుములు, ఉండ్రాళ్ళు, పిండి వంటలు, పాలు, తేనె మొదలగు భక్ష్య భోజ్యములతో యథాశక్తి పూజించారు. పూ విఘ్నేశ్వరుడు ఎంతో సంతోషించి తాను భుజించి కొన్ని తన చేత పట్టుకుని మిగిలినవి తన వాహనమైన మూషికమునకు ఇచ్చి భుక్తాశయంతో సూర్యాస్త సమయం వేళకు కైలాసమునకు వచ్చాడు. మాతాపితరులకు పాదాభివందనం చేయ సంకల్పించి ఉదరం సహకరించక నానా అవస్థలు పడుచు శివుణ్ణి పడుచుండగా శివుని శిరస్సున ఉన్న చంద్రుడు చూసి పకపకా నవ్వాడు. గణపతి కోపం వచ్చి తన దంతం కోరను విరిచి చంద్రుడి మీదకు విసిరాడు. ఇంకా కోపం తగ్గక ఆవేశంతో ఊగుతున్న వినాయకుడి పొట్ల చిట్టింది. పాముతో బొజ్జను కుట్టారు. కుమారుడు పరిస్థితి చూసి పార్వతీదేవి కోపంతో చంద్రుడిని చూసి, ఓరి చంద్ర, నీ నీ కంటికి నా కుమారుడు అంత చులకనగా కనబడ్డాడా? అందగాడిని అనుకుంటూ నిన్ను చూడకుండా ఎవరు ఉండరు ఉండరు కనుక కాదని నిన్ను చూసిన వారికి నీలాప నిందలు కలుగును అని ఆవేశంగా శపి శపించింది జగన్మాత. పార్వతీదేవి శాపానికి చంద్రుడు గడగడలాడిపోయాడు. ఆ జగద జగదాంబ పాదాల మీద పడి శాపం ఉప ఉపసంహరించమని కోరాడు. శాపం ఉప ఉపసంహరించబడదు శాపం ఉపసంహరించబడదు అన్నది పార్వతీమాత. దేవతలంతా అయోమయంతో కలవరపడి, తల్లి, చంద్రుని క్షమించు, చంద్రుని చూడకుండా ఉండటం సాధ్యపడుతుందా? ఎవరికి ముఖం చూపలేక, ఎవరు తన ముఖం చూడక చంద్రుడు కోసం కాకపోయినా లోకాలను రక్షించుటకైనా నీ శాపాన్ని ఉపసంహరించు సంహరించు తల్లి అని దేవతలు ప్రార్థించారు. దేవతలారా, మీ అభ్యర్థనను అర్థం చేసుకున్నాను. శాపం తప్పదు. శాప ప్రభావం పడకుండా తరుణోపాయం చెప్తున్నాను, తెలుసుకొని మసులుకోండి. భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుణ్ణి పూజించి పూజా అక్షంతలు శిరస్సును ధరించిన వారికి ఎట్టి నీలాప నిందలు రావని వరమిచ్చింది. ఈ విషయాన్ని విస్మరించినా ఆలస్యం చేసినా ఎట్టి వారికైనా నీలాప నిందలు తప్పవు అని హెచ్చరించింది. ఈ విషయాన్ని గమనించకపోవడం వల్లే శ్రీకృష్ణుడు అపనిందల పాలయ్యారు అని తెలియచున్నది. శ్రీకృష్ణుడు చంద్రుని చూసి అపనిందల పాలవుట, ఆ కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం శ్రీకృష్ణుడు కూడా పాలపాత్రలో చంద్రుని చూసి నీలాప నిందల పాలయ్యాడు. సత్రాజిత్తు అను రాజు సూర్యుని అనుగ్రహంతో శమంతకమణిని పొందాడు. ఆ శమంతకమణి రోజుకు వెయ్యి మణుగుల బంగారాన్ని ఇస్తుంది. ఆ మణి తనకిమ్మని సత్రాజిత్తును శ్రీకృష్ణుడు కోరగా సత్రాజిత్తు అందుకు అంగీకరించలేదు. సత్రాజిత్తు సత్రాజిత్ తమ్ముడు ఒకనాడు శమంతకమణి హారాన్ని మెడలో ధరించి అడవికి వేటకు వెళ్ళాడు. అతన్ని ఒక సింహం సంహరించి ఆ హారాన్ని మాంసముద్దగా భావించి అపహరించింది. ఆ సింహం వద్ద గల ఆ మణిని జాంబవంతుడు చూశాడు. ఆ మణిని తన కుమార్తెకు కానుకగా ఇస్తే సంతోషిస్తుందని ఆ సింహంతో పోరాడి దానిని వధించి హారాన్ని తీసుకుని పోయాడు. కృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి శమంతకమణిని అపహరించాడు అని సత్రాజిత్తు తలచి లోకమంతా ప్రచారం చేశాడు. ఈ వార్త కృష్ణుడు తనకి నీలాపనింద ఎందువల్ల కలిగినదో ఆలోచించి పాలపాత్రలో చంద్రుని చూడటం వల్ల కలిగిందని తెలుసుకున్నాడు. ఆ నింద నుండి బయటపడడానికి శమంతకమణిని వెతకడానికి అడవికి వెళ్ళడానికి ప్రయాణించాడు. ఈ గణపతి పూజ చేసుకొని అడవికి వెళ్ళడానికి బయలుదేరాడు. అక్కడ గల సింహం జాంబవంతుల అడుగుజాడలను చూసి వాటిని అనుసరించి జాంబవంతుని గుహకు వెళ్ళాడు. ఆ గుహలో ఉయ్యాలకు వేలాడుతూ కనబడిన శమంతకమణిని చూసి దాన్ని తీసుకొని పోగా తీసుకొనుటకు పోగా జాంబవంతుడు వచ్చి కృష్ణుడితో యుద్ధాన్ని యుద్ధానికి దిగాడు. అహోరాత్రులు హోరాహోరీగా తలపడి పద్దెనిమిది రోజులు యుద్ధం చేశాడు. తుదకు జాంబవంతుడు తనతో ఇన్ని రోజులు అలసిపోకుండా యుద్ధం చేసినది త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు అని గ్రహించి నమస్కరించి శమంతకమణిని కృష్ణుడికిచ్చి తమ కుమార్తె యొక్క జాంబవంతితో వివాహం చేశాడు. కృష్ణుడు ద్వారకకు వచ్చి సత్రాజిత్తును పిలిచి జరిగిన విషయం చెప్పి ఆ శమంతకమణిని తనకి ఇచ్చాడు. సత్రాజిత్తు తన పొరపాటును తొందరపాటును తెలుసుకున్నవాడే పశ్చాత్తాపంతో ఆ మణిని, ఆ మణితో పాటు తన కుమార్తె అయిన సత్యభామను కూడా కృష్ణునికిచ్చి వివాహం చేశాడు. ఇదంతా చతుర్దశి నాడు క్షీరపాత్రలో చంద్రుడిని చూసిన ఫలితంగా ఈ అపవాదు వచ్చినట్లు తన వారందరికీ చెప్పాడు కృష్ణుడు. భూలోకంలో సకల జనులు ఈ వినాయక వ్రతాన్ని భాద్రపద శుక్ల చతుర్థి నాడు తమ శక్తి కొలది పూజించి పూజానంతరం అక్షింతలు శిరసపై వేసుకున్న ఎలాంటి నీలాపనిందలు కలగవు, సుఖ సుఖజీవులై సుఖ ఐశ్వర్యాలు పొందుదు పొందుదురు. ఈ వ్రతము సీతాదేవిని వెతుకున్నప్పుడు శ్రీరాముడు, ఉత్తాసును వధించినప్పుడు ఇంద్రుడు, గంగను భూమికి తెచ్చినప్పుడు భగీరథుడు, అమృతోత్పాదం చేసినప్పుడు దేవాసురులు, కుష్ఠవ్యాధిని నివారణకు సాంబుడు, తమ రాజ్యాన్ని తిరిగి పొందుటకు ధర్మరాజు, తమ యొక్క అపవాదు నుంచి రక్షించుకోడు ఋషిపత్నులు మొదలగు వారందరూ కూడా వ్రతము చేసి సకల విజయాలను పొందారు అని ఈ కథ యొక్క వృత్తాంతం. ఇది గణేశుడి యొక్క చతుర్థి నాడు మనం విల వినవలసిన కథ. ఈ కథను విని ఆ అక్షింతలు మన శిరస్సు మీద వేసుకుంటే నీలాప నిందలన్నీ కూడా ఈ సంవత్సరం అన్నాళ్ళు మనకి రావు. కనుక ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత నీలాప ఈ కథని మనం విని ఆ అక్షింతలు మన శిరస్సు మీద వేసుకుంటే మనకి ఎటువంటి విఘ్నాలు రావు. చంద్రుని చూసినా సరే అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఈ విధంగా చేసిన తర్వాత మళ్ళీ వినాయకుడికి మనం పునఃపూజ చేసుకోవాలి. ఓం శ్రీ గణేశాయ నమః ఛత్రం ఆచాదయామి, ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః చామరం వీచయామి అంటూ పువ్వులు వేయాలి. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః నృత్యం దర్శయామి అంటూ మళ్ళీ పువ్వు ఒకటి వేయాలి. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః సంగీతం శ్రావయామి అంటూ మరో పువ్వు వేయాలి. ఓం విఘ్నేశ్వరాయ నమః అశ్వానారోహయామి అంటూ ఓ పువ్వు వేయాలి. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః గజానారోహయామి అంటూ మరో పువ్వు వేయాలి. ఓం విఘ్నేశ్వరాయ నమః ఆందోళికాం ఆరోహయామి అంటూ ఓ పువ్వు వేయాలి. శ్రీ విఘ్నేశ్వరాయ నమః సమస్త రాజోపచార భక్తోపచార శక్తోపచారాన్ సమ పూజాన్ సమర్పయామి, సర్వభావ్య అక్షితాన్ సమర్పయామి అన్నీ అనుకుంటూ అక్షంతలు అక్కడ వేసి స్వామివారికి క్షమాప్రార్థన చెప్పుకొని స్వామివారి దగ్గర మనం నమస్కారం చేసుకొని అక్షింతలు నీళ్లు విడిచిపెట్టాలన్నమాట. ఈ విధంగా మనం చేసుకుంటే స్వామివారి యొక్క కరుణా కటాక్షం కలుగుతుంది. అదేవిధంగా ఈ కథ పూర్తిగా మనం వినడం వల్ల మనకి ఎటువంటి నీలాపనిందలు రావు. అలాగే మనకి ఈ సంవత్సరం అంతా కూడా జరగవలసిన పనులన్నీ జరుగుతాయి, ఎటువంటి విఘ్నాలు లేకుండా. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. మేము చేసిన ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. శ్రీ గు శ్రీ గురుభ్యో నమః. ఓం ఓం తత్సత్. శ్రీ గణేశాయ నమః. జై శ్రీరామ్, జై హింద్.